కొండేపి నియోజకవర్గం బిట్రగుంటలో అంబేద్కర్ ర్యాలీని అడ్డుకున్న అగ్రకులస్తులను చర్యలు తీసుకోవాలని రాష్ట్ర మాలమహానాడు అధ్యక్షుడు బిల్లా వసంతరావు డిమాండ్ చేశారు. స్థానిక ఓల్డ్ రిమ్స్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు.
మనకి కూర్చో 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 కూర్చోండి, వేయాలి వేయాలి కూర్చో. అలాగే ఉద్యోగుల సంఘం తరపున కూడా మరి ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలకి సహాయ సహకారాలు అందిస్తూ మరి పరోక్షంగా ప్రత్యక్షంగా ఉద్యమాల్లో పాల్గొంటూ జాతి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి మన మల్లికార్జునరావు గారిని కూడా చిరు సత్కరించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే ఇక్కడ మన రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈయన నియోజకవర్గం కాకినాడ జిల్లా పిఠాపురం మల్లాం గ్రామంలో దళితుల సాంఘిక బహిష్కరణ కాదు, ఇక్కడ మాలల సాంఘిక బహిష్కరణ జరగడం జరిగింది. దీని మీద మరి అంతేకాకుండా నిన్నగాక మొన్న తిరుపతిలో జేమ్స్ అనేటటువంటి దళిత యువకుడిని మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన మూత్రాన్ని ఆయన చేత తాగించి చిత్ర విచిత్రమైనటువంటి హింసలు పెట్టినటువంటి ఘటన. ఆ తర్వాత ఇప్పుడే నిన్నగాక మొన్న వెలుగులోకి వచ్చినటువంటి ప్రకాశం జిల్లా మరి రిజర్వ్డ్ నియోజకవర్గం ఉన్నటువంటి కొండేపి నియోజకవర్గం, ఆ నియోజకవర్గంలో శాసనసభ్యులుగా ఉన్నటువంటి డాక్టర్ డోలా బాలా వీరాంజనేయ స్వామి ప్రస్తుతం సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఇక్కడ ఏదైతే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ఊరేగిస్తుంటే మా దళితులు, మా మాలలు, అక్కడ అగ్రకులానికి చెందినటువంటి వారు కొంతమంది, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు కొంతమంది ఈ ఊరేగింపును అడ్డగించడం జరిగింది. దీని మీదట ఈ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దళితులందరూ, మా మాలలందరూ ఐక్యంగా పోరాటాలతో, సోషల్ మీడియాతో, ఆ తర్వాత పరోక్షంగా ప్రత్యక్షంగా పాల్గొని నిన్న శ్రమించి ఎట్టకేలకు జరుగుమల్లి పోలీస్ స్టేషన్లో ఈ యొక్క అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ఊరేగింపును అడ్డుకున్నటువంటి వారి మీద ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధ చట్టం కింద కేసును బనాయించడం కూడా జరిగింది. అయితే ఏదైతే మాల మహానాడు తరపున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే ఈ కేబిట్రగుంట గ్రామంలో అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ఊరేగింపును అడ్డుకున్నారో మరి వారితోటే ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు, పోలీస్ అధికారులు, మరి కలెక్టర్ గారు వెంటనే స్పందించి యథావిధిగా ఏదైతే గతంలో ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ ఊరేగింపు కొనసాగుతుందో అలాగే ఈ ఊరు ఈ ఊరిలో అంబేద్కర్ గారి చిత్రపట ఊరేగింపును కొనసాగించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మొన్న దళిత నాయకులు, ఆ తర్వాత ప్రజాసంఘ నాయకులు స్పందించారో మీరందరూ మళ్ళా యథావిధిగా స్పందించి ఆ గ్రామంలో అంబేద్కర్ గారి చిత్రపట ఊరేగింపును యథావిధిగా కొనసాగించాలి. ఇది రాజ్యాంగ వ్యతిరేకము. ఎవరు మీరు సాంఘిక బహిష్కరణ, ఇంకొక సాంఘిక బహిష్కరణలాగా మాట్లాడటం జరిగింది. ఇక్కడ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు కష్టపడి సంపాదించి పెట్టినటువంటి రిజర్వేషన్ బలాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, అగ్రకులాల్లో ఉన్నటువంటి నిరుపేదలకు ఈడబ్ల్యూఎస్ ద్వారా కూడా సంపాదించి పెట్టాడు. ఈ దేశానికి వెన్నుముక, ఈ దేశానికి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లేకపోతే ఈ దేశం లేదన్న సంగతి మీరందరూ తెలుసుకోవాలని ఇక్కడ అంబేద్కర్ గారు సంపాదించి పెట్టినటువంటి రిజర్వేషన్లను అనుభవిస్తున్న బీసీలు కూడా అంబేద్కర్ గారిని వ్యతిరేకించడం సిగ్గుచేటని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తూ, మరి మా అతిథులైనటువంటి వెంగళరావు గారు, మరి మాల దళిత సంఘాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షులు గారు మాట్లాడవలసిందిగా కోరు.